ప్రజలను అణిచివేయాలని చూస్తే ప్రజల తరపున బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం. ఎమ్మెల్యే కెపి వివేకానంద్ ఈ రోజు తెలంగాణ భవన్లోని నిర్వహించిన ప్రెస్ మీట్ లో B R S assembly whip M L A K P Vivekanand పాల్గొన్నారు. ఈ సందర్భంలో వారు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కులగణనపై తమ వైఫల్యాన్ని ఒప్పుకున్నారు. రెండు వందల కోట్ల రూపాయలతో చేపట్టిన సర్వేతో రెండు కోట్ల మంది బడుగు బలహీన వర్గాలను అవమానించారు. kamareddy డిక్లరేషన్ ను కాంగ్రెస్ పార్టీ తుంగలో తొక్కింది. అందులో ఏ హామీపై రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేదు. అఖిలపక్ష సమావేశం ఎప్పుడో నిర్ణయించాల్సింది. రేవంత్ ప్రభుత్వం లీకులు, సాకులు, ఫేకులు ప్రభుత్వంగా మారింది. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని నమ్మే పరిస్థితులు లేరు. రేవంత్ ప్రభుత్వం కులగణన సరిగా చేయలేదని, రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదని రాహుల్ గాంధీ తెలంగాణకు మొహం చాటేశారు. ప్రజల్లో ఆగ్రహాన్ని చూసే రాహుల్ వరంగల్ టూర్ను రద్దు చేసుకున్నారు.
నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు రీసర్వే అని కొత్త రాజకీయ డ్రామాకి తెరలేపినారు. బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ వేదికగా చాలా స్పష్టంగా రీసర్వే చేయాలని చెప్పేసి మాతో పాటు అనేక కుల సంఘాల వారు, దళిత సంఘాల వారు, నిపుణులు, నిష్ణాతులు అందరూ కూడా రీసర్వే చేయాల్సని చెప్పి పట్టుబట్టినటువంటి సంగతి మనం చూశాం. ఎందుకంటే ఆ జరిగిన సర్వే చట్ట వ్యతిరేకంగా కుట్రపూరితంగా జరిగినటువంటి సర్వే అని తేట తెల్లమైంది రిపోర్ట్ రాగానే. ఈ సర్వే అంతా కూడా, మొన్నటి జరిగిన సర్వే అంతా కూడా సొంత రాజకీయ ప్రయోజనాల కోసం అధికారాన్ని అడ్డు పెట్టుకొని కులాల లెక్కల్లో కూడికలు, అదేవిధంగా తీసివేతలు అనే ఒక కథ నడిపించి మరి ఈ సర్వే మొత్తం రిపోర్ట్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన లెక్కల పుస్తకంగా మార్చుకునే ప్రయత్నం చేశారని స్పష్టంగా మరి వారి యొక్క అసెంబ్లీ సమావేశంలో చర్చ జరిగిన సందర్భంలో తేటతెల్లమైంది. లెవెల్ రియాలిటీ, వాస్తవ వాస్తవాలన్నీ కూడా వారి టేబుల్ పైనకి సర్వే రిపోర్ట్ వాళ్ళు సర్వే చేసుకున్న, రాజకీయ సర్వే చేసుకున్న సందర్భంలో వారికి వచ్చినటువంటి రిపోర్ట్లో రేపు రాబోయే స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీకి చావు దెబ్బ తగలడం ఖాయమని గ్రహించి మరి ఏ రకంగా దీన్ని బయటపడాలని ఆలోచన చేసి ఈ యొక్క అంశాన్ని ముందు పెట్టి ఎన్నికలని సాకులు చెప్తూ, కుంటి సాకులు చెప్తూ ముందు పోయే ప్రయత్నం చేస్తాను. ఇది ప్రభుత్వం భేషజాలకు పోకుండా తప్పులను సరిదిద్దుకొని ముందుకు పోయే ప్రయత్నం చేస్తే ప్రజలకు న్యాయమయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మనవి చేస్తా ఉన్నాను.